Hi friends, welcome back to our channel. నేను మీ chirala telugu ammayi. ఇవాళ వచ్చేసి నాది వచ్చేసి త్రెడ్ బ్యాంగిల్స్ అనమాట. నేను స్వయంగా నా చేతులతో నేను తయారు చేసుకున్న బ్యాంగిల్స్ వచ్చేసి ఒకసారి చూసేయండి. నా కలెక్షన్ వచ్చేసి ముందుగా అయితే మీరు ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్. వీడియో మాత్రం ఎండ్ వరకు చూసి ఎలా ఉంది ఏంటి ఈ వీడియో అనేది నాకైతే కామెంట్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూసారు కదా, ఇది వచ్చేసి ఒక సెట్ అనమాట. మధ్యలో మిర్రర్ వచ్చేసి నేనైతే అంటించుకున్నాను అనమాట. ఇట్లా మనకు వచ్చేసి క్రీమ్ అనమాట, అంటే వైట్ కాకుండా ఇది క్రీమ్ కలరు, అలాగే ఇది వచ్చేసి నెమలి కలర్ అనమాట. థ్రెడ్ వచ్చేసి నేను అలా అల్లుకున్నాను అనమాట. చాలా బాగుంది కదా చూడటానికి, చాలా అందంగా చాలా బాగుంది. మనం చేతికి వేసుకున్నా కూడా నిండుగా ఉంటుంది. ఎందుకంటే అటు సైడ్ అటు ఇటు ఒకటి సాదాగా, అలాగే మళ్ళీ అటు ఇటు సైడ్ మనము సేమ్ కాంబినేషన్లో మనము అల్లుకున్నాం అనమాట. చాలా బాగుంది కదా. డ్రెస్ మీదకి కానీ రెండు రెండు మ్యాచింగ్లు వేసాం కాబట్టి ఆ కలర్ మీదకైనా వేసుకోవచ్చు, ఈ కలర్ మీదకైనా వేసుకోవచ్చు. అంటే క్రీమ్ కలర్కైనా వేసుకోవచ్చు, నెమలి పింఛ కలర్ సెట్కైనా వేసుకోవచ్చు మనము. ఆ బ్యాంగిల్స్ వచ్చేసి చాలా బాగుంది కదా. ఇది వచ్చేసి గోల్డ్ కలర్ అనమాట. మనము గోల్డ్ కలర్ అంటే దేని మీదకైనా వేసుకోవచ్చు. ఎందుకంటే మనకి గోల్డ్ కలర్ అనేది ప్రతి ఒక్క దాంట్లో మనకి మ్యాచింగ్ అనేది వస్తూ ఉంటుంది. చూసారు కదా, నేను వచ్చేసి ఇక్కడ స్టోన్గా స్టోన్ వచ్చేసి చిన్న బ్యాంగిల్ అల్లుకున్నాను. అంటే సైడ్ బ్యాంగిల్స్కి మధ్యలో వచ్చేసి ఇది ముత్యం అనమాట. టూ లైన్స్ పెట్టాను నేను. అంటించేసి ఫస్ట్ మనం గమ్ పెట్టి అంటించేసి తర్వాత మళ్ళీ థ్రెడ్తో నేను ఫినిషింగ్ ఇచ్చాను అనమాట. చాలా బాగుంది. ఇది వచ్చేసి మల్టీ కలర్ మల్టీ కలర్ అనమాట. దేని మీదకైనా వేసుకోవచ్చు మనం. ఇది వచ్చేసి నేను మధ్యలో బ్యాంగిల్స్కి వచ్చేసి స్టోన్ అంటించి అక్కడక్కడ పెద్ద పెద్ద స్టోన్ అంటించేసాను. నెక్స్ట్ వచ్చేసి సైడ్ బ్యాంగిల్స్కి చిన్న చిన్న స్టోన్ అయితే అంటించాను అనమాట. చాలా బాగుంది కదా ఇది కూడా. నేను అప్పుడు మనం ఒక టూ త్రీ ఇయర్స్ బ్యాక్ ఇదన్నీ కూడా మనకి అంటే చాలా మోడల్స్ చాలా వెరైటీ వచ్చాయన్నమాట. అంటే అప్పుడు కొత్త అనమాట బాగా ఇవన్నీ కూడా మనకి ట్రెండ్ ఉంది. అప్పుడు అల్లుకున్నా నేను ఇవన్నీ కూడాను. చూసారు కదా, ఇది వచ్చేసి గ్రీను అలాగే గోల్డ్ కాంబినేషన్ అయితే ఇచ్చాను. గోల్డ్ కాంబినేషన్ అన్నిటికీ దేని మీదకైనా కూడా మనకు బాగుంటుంది. అంటే థిక్ కలర్ మీదకి నిండు కలర్ మీదకి ఇలా గోల్డ్ కలర్ ఇచ్చుకుంటే ఫినిషింగ్ చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి గోల్డ్ అలాగే గ్రీ గ్రీన్ అయితే ఇచ్చాను నేను. అలాగే మధ్యలో ఇలా స్టోన్ అంటించేసి అలాగే అంటించాను అనమాట. చాలా బాగుంది ఇది కూడా. ఇది వచ్చేసి మల్టీ కలర్ అనమాట బ్యాంగిల్స్ అంతా కూడా. ఇది నేను లాస్ట్లో అల్లుకున్నాను అనమాట ఇవన్నీ కూడాను. ఒకసారి సరే మనము డైలీ యూస్కి లేదంటే ఎప్పుడు అప్పుడప్పుడు చిన్న చిన్న ఇంటి దగ్గర ఉన్నప్పుడు కానీ లేదంటే చిన్న చిన్న పండగలు ఉంటాయి కదా, అప్పుడు వేసుకోవచ్చు అని చెప్పేసి అలా అల్లుకున్నాను. ఇది వచ్చేసి నేను కొంచెం ఎక్కువగా యూజ్ చేశాను. మనము ఇది వాటర్లో తడవకూడదు కదా, ఇది నాకు వాటర్లో తడిసింది, అందుకని నాకు కొంచెం ఇది థ్రెడ్ కూడా కొంచెం పోయింది. ఇది వచ్చేసి నేను అటు సై అటు ఇటు కొంచెం ఇది పూస ఉంటుంది కదా గోల్డ్ కలర్, అది అంటించేసి అలాగే మధ్యలో స్టోన్ అయితే ఇచ్చాను, బ్లూ కలర్ అనమాట. బ్లూ కలర్ దానికి కొంచెం పింక్ కలర్ అయితే నేను ఇచ్చాను దానికి ఫినిషింగ్. ఇది వచ్చేసి రెడ్ అలాగే గోల్డ్. ఈ స్టోన్స్ వచ్చేసి నాకు శారీలోకి వచ్చాయి, షా అంటే చీరలో అంటించారనమాట. వస్తే సర్లే మనము ఇవి వద్దులే అని చెప్పేసి నేను ఇలా కొంచెం కొన్ని తీసుకొని నేను ఇలా అంటించుకున్నాను అనమాట. చాలా బాగుంది కదా, అంటే డైలీ యూస్కి అట్లా వేసుకోవచ్చు అనేసి ఒక్కొక్క బ్యాంగిల్ ఇలా చేసుకున్నాను. చాలా బాగుంది ఇది కూడా, మన డ్రెస్ మీదకైనా వేసుకోవచ్చు, మన నార్మల్కైనా కూడా వేసుకోవచ్చు. ఇది వచ్చేసి అన్నీ మనం హెవీగా చేసాం కదా, ఇది సాదాగా కొంచెం ప్లెయిన్గా చేద్దామని చెప్పేసి ఇది ఇలా ప్లెయిన్గా అయితే చేశాను. ఈ బ్యాంగిల్స్ వచ్చేసి ఇది వచ్చేసి థ్రెడ్ రెడ్ అనమాట. పైన ఇలా స్టోన్, పెద్ద స్టోన్ అయితే ఇలా ఫినిషింగ్ ఇచ్చాను. అంటే ఇది కూడా నాకు మీటర్ ఇంత అనమాట. ఇది స్టోన్స్ కాదు, అది లేస్ అనమాట, స్టోన్ లేస్ అది. చూస్తారు కదా, ఇదనమాట నా ఇవాళ బ్యాంగిల్ కలెక్షన్. ఎలా ఉంది ఫ్రెండ్స్? చాలా బాగున్నాయి కదా, అన్నీ వెరైటీ వెరైటీగా అయితే ఉన్నాయి నా దగ్గర. ఇంకా ఉన్నాయి, నేను ఇవే తీసాను అనమాట. చూసారు కదా, చేతికి కూడా వేసుకుని చూపిస్తున్నాను కదా, చాలా బాగున్నాయి కదా. మన చేతికి కూడా అట్రాక్షన్గా చాలా బాగున్నాయి, అంటే నిండుగా ఉన్నాయి మన చేతికి. ఎందుకంటే నేను మూడు బ్యాంగిల్ కాదు కదా, మొత్తం ఫైవ్ బ్యాంగిల్స్ ఇచ్చాను కాబట్టి మనకి నిండుగా చేతికి అంతా కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలా మనం శారీస్ మీదకైనా వేసుకోవచ్చు, డ్రెస్ మీదకైనా వేసుకోవచ్చు, సింగిల్ సింగిల్గా. ఇదన్నమాట ఇవాళ మన video. Thank you for watching. Bye bye.